ఈ రెండు సంవత్సరాలలో జరిగిన ప్రతిష్టాత్మకమైన ఎన్నికలలో మా ప్రభుత్వానికి విస్పష్టంగా ప్రజలు ఆదరించి గౌరవించి అతిక స్థానాలను కట్టబెట్టిండ్రు దీనికి ప్రధానమైన కారణం పేదలకు మేము అందించిన రేషన్ కార్డులు పేదలకు మేము అందించిన సన్నబియ్యం రైతులకు మేము మాఫీ చేసిన రుణమాఫీ రైతు భరోసా బోనస్ ఐదు వందలు పండించిన వరి ధాన్యాన్ని మొత్తాన్ని కొనడం ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మహిళలకు సున్నా వడ్డీతో రుణాలు ఏర్పాటు చేయడం ప్రతి విషయంలో నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు పేదల ఆత్మగౌరవం కోసం వాళ్ళకి ఇండ్ల కేటాయించడం